వాళ్ళ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏంటిది, వాళ్లకు ఏ బేసిస్కి ఇచ్చిండ్రు మీరు, ఈ కంపెనీ ఏమన్నా దివాలా తీసిందా, ఇన్సాల్వెన్సీ కేసు ఏమన్నా నడుస్తుందా అని మేము ఆర్టీఐ ద్వారా పలానా పలానా అధికారులను, roads and buildings department, irrigation department వాళ్ళను అడగడం జరిగింది. అడిగితే వచ్చిన రిప్లైస్ ఇవి. కొందరేమో మేము సమాచారం ఇవ్వలేము అని, no representation or clarification has been submitted by KLSR Infratech, వాళ్ళు ఏమి ఎలాంటి సమాచారం ఇవ్వలేదని. ఒకళ్ళేమో సంగారెడ్డి నుంచి వచ్చిన రిప్లై, వాళ్ళు ఈ కాపీ మెయిల్ చేశారు. వాళ్ళ చార్టెడ్ అకౌంటెంట్, కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ యొక్క సంస్థ చార్టెడ్ అకౌంటెంట్, వాళ్ళు అందులో ఏం చెప్పిండ్రు అని అంటే 2014 నుంచి 2025 వరకు వీళ్ళ కంపెనీకి ఎలాంటి ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్సీ కోడ్ కేసులు లేవు, ఎలాంటి కేసులు అయితలేవు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకు ప్రధానంగా ఇవాళ ఇది పెడుతున్నాము అంటే, 2 రోజుల క్రితం 14 నవంబర్ 2025 గౌరవ సుప్రీంకోర్టు ఒక కేసును తీసుకోవడం జరిగింది. చెన్నై నుంచి ఆ కేసుని ట్రాన్స్ఫర్ చేసి సుప్రీంకోర్టుకు ఆ కేసు తీసుకోవడం జరిగింది. ఆ కేసు ఏదో కాదు, దేశంలో సంచలనం సృష్టించిన కేసు. ఒక జడ్జి గారు, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ సంబంధించిన చెన్నైలో జడ్జి గారు, నేను ఈ కేసును ఎలాంటి తీర్పు ఇవ్వను, ఎందుకంటే ఒక కంపెనీకి ఫేవరబుల్గా ఆర్డర్ ఇవ్వాలి, తీర్పు ఇవ్వాలని నాకు పైనున్న జడ్జిల నుంచి నాకు ఒత్తిడి వస్తున్నది అని చెప్పి ఆ జడ్జి గారు తప్పుకున్నారు. ఆ కేసు ఏదైతుందో, ఆ కంపెనీ కేసు ఏదైతుందో అదే ఈ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ యొక్క కేసు. దాన్ని ఇప్పుడు గౌరవ supreme court chief justice of India గారు, గౌరవ బిఆర్ గవై గారు ఇవాళ దాన్ని సిజేఐ, ఇందులో స్పష్టంగా రాసి ఉన్నది సిజేఐ గారి పేరు, వారు ఇంత పెద్ద ఆరోపణ వచ్చింది, ఒక జడ్జి గారే తప్పుకుంటున్నారు, that favourable order ఇవ్వాలి, ఫేవరబుల్ తీర్పు ఇవ్వాలి అని ఒక జడ్జి గారు తప్పుకుంటే దీన్ని విచారణ చేపట్టాలని వాళ్ళ గౌరవ సుప్రీంకోర్టే ఈ కేసును 2 రోజుల ముందు తీసుకున్న ఆర్డర్ కాపీ ఇది. ఇదిగోండి, Supreme Court of India record of proceedings.
ఒత్తిడి పెట్టింది ఎవరో సుప్రీంకోర్టు విచారణ చేపడుతుంది. కానీ ప్రత్యేకంగా insolvency and bankruptcy criminal investigation under a retired judge of the Honorable High Court, Honorable Court is carried out into the attempt to influence the outcome of company appeal. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేసిర్రు అనే తీవ్ర పదజాలం ఇందులో ఈ సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. దీని వెనుక ఎవరున్నారు? ఎందుకు అంటే ఇన్సాల్వెన్సీ దివాలా తీసిన కంపెనీ దివాలా తీసిన కేసు కొట్లాడుతుంటే ఆ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం